జయ గురుదేవ్, జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. చాలామంది మన గురువు గారిని విమర్శిస్తున్నారు. మన గురువు గారి యొక్క శిష్యులకు కూడా ఒక సందేహం కలుగుతూ ఉంది. ఏంటి అని అంటే, పేపర్ మీద రాసిస్తే మంత్రం సిద్ధిస్తుందా, దేవత అనుగ్రహిస్తుందా, ఇలాంటి డౌట్లు చాలా మందికి ఉన్నాయి. ఒక సందేహం నివృత్తి అయినప్పుడు, ఆ సందేహం లేనప్పుడు గురువు పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలుగుతుంది. దానివల్ల గురు సిద్ధి కలుగుతుంది, గురుమంత్ర సిద్ధి కలుగుతుంది, పరదేవతా మంత్ర సిద్ధి కూడా కలుగుతుంది. అందుకోసమని ప్రత్యేకించి వీడియో చేయడం జరుగుతుంది. మంత్రదీక్ష మూడు రకాలుగా ఉంటుంది. శాక్తి దీక్ష, మాంత్రి దీక్ష, శాక్తి దీక్ష, శాంభవి దీక్ష అని కూడా అంటారు. ఈ దీక్షలో గురువు ఏం చేస్తారంటే శిష్యునికి శక్తిపాతం చేస్తారు. శక్తిని ప్రసరింపచేసి, దేవతా శక్తిని శిష్యుని ఒంట్లో ప్రసరింపజేసి దాంతోపాటు మంత్రం ఉపదేశం ఇవ్వడం ద్వారా అతనిలో దేవతా శక్తి ఉంటూ ఆ మంత్రం తొందరగా సిద్ధి అవడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇది శాక్తి దీక్ష అంటారు. ఇది చాలా తక్కువ మంది ఇస్తూ ఉంటారు. ఇది కూడా దీక్షల్లో ఒక ముఖ్యమైనటువంటి మంత్ర దీక్ష. రెండవ దీక్ష మాంత్రి దీక్ష. ఈ దీక్షలో గురూజీ మంత్రం మాత్రమే ఇస్తాడు శిష్యుడికి. మంత్రం ఇచ్చి ఎలాంటి కళలు వస్తున్నాయి నీకు, ఎలాంటి అనుభవాలు వస్తున్నాయి నీకు, దగ్గరుండి ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేస్తూ ఈ విధంగా సాధన చేయి, ఈ విధంగా సాధన చేయి అంటూ గైడెన్స్ ఇస్తూ మంత్ర సాధనలో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి మంత్రం సిద్ధయ్యేంత వరకు తన బాధ్యతగా తీసుకుని మంత్రం సిద్ధింపజేసేటటువంటి దీక్ష మాంత్రి దీక్ష అంటారు. ఇది రెండవ రకం. ఈ దీక్ష కూడా చాలా తక్కువ మంది గురువులే చేస్తూ ఉంటారు. ఎందుకంటే గురువులు ఈ రోజుల్లో చాలా బిజీ కాబట్టి ఇలాంటి దీక్ష చాలా తక్కువ మంది ఇస్తూ ఉంటారు. సహజంగా గురువులు మంత్రం ఇచ్చేస్తారు, దాని తర్వాత శిష్యుడి కష్టాలు శిష్యుడి దగ్గరుండి సలహాలు తెలుసుకుంటూ మంత్రసిద్ధి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. దూరంగా ఉన్న వాళ్ళైతే వాళ్ళ తంటాలు వాళ్ళు. తర్వాత మూడోది మన గురూజీ యొక్క ఆశీర్వాదంతో మంత్రం తీసుకోవడం. గురూజీ పేపర్ మీద రాసి దాన్ని టచ్ చేసి ఆయన యొక్క కళ్ళతో ఆశీర్వదించి ఇస్తారనమాట. అంటే దీనివల్ల ఏమవుతుందంటే, ఎవరైతే గురువు పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసము, శ్రద్ధ, భక్తి కలిగి ఉంటారో అవి మూడు ఒక శక్తిగా మారి గురువు యొక్క ఆశీర్వాదంతో ఆ సాధకునిలో చేరుతుంది. బాగా గుర్తుంచుకోండి, మన యొక్క భక్తి విశ్వాసమే శక్తిగా మారి ఆ మంత్రంతో పాటు మనలో వచ్చి చేరుతుంది. ఎవరైతే గురూజీ పట్ల భక్తి విశ్వాసము లేకుండా ఏదో ఇస్తున్నారు తీసుకుంటున్నాము అన్నట్టుగా ఉంటే ఆ మంత్రం సిద్ధించదు.
మనం తీసుకుంటే సరిపోదు. గురూజీ పట్ల విపరీతమైన విశ్వాసము, ప్రేమ, శ్రద్ధ ఉన్నట్లయితే, భక్తి ఉన్నట్లయితే మాత్రమే అవి మూడు కూడా శక్తిగా మారి, మంత్రశక్తిగా మారి మనలోనే ఉంటూ మంత్రసిద్ధికి మనల్ని ముందుకు తీసుకెళ్ళి మంత్రం సిద్ధింపజేస్తుంది. కొంతమంది శిష్యులను చూస్తుంటాం, గురూజీ పట్ల విపరీతమైన ప్రేమ, విపరీతమైన భక్తి, విపరీతమైన విశ్వాసం. వాళ్ళకి గురూజీ స్వప్నంలో కనిపించడము, సాధనలో ముందుకు తీసుకెళ్లడము, ఎంతో ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లడము, ఇట్లాగా సాధన చేయమని చెప్పడం, ఈ విధంగా మంత్రం సాధన చేయమని చెప్పడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి? గురూజీయే వెళ్ళి ఇస్తున్నారా? లేదు. గురూజీ పట్ల ఉన్నటువంటి భక్తి, విశ్వాసము ఇవన్నీ కూడా ఒక శక్తిగా మారి ఆ శక్తే తనని ముందుకు నడిపిస్తుంది. గురూజీ పట్ల విశ్వాసం లేకుండా ఉంటే మీరు అక్కడికి వెళ్ళి మంత్రం తీసుకోవాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. గురూజీ పట్ల 100కి 100% విశ్వాసం ఉండి మీ యొక్క మంత్రదేవత మీద మీకు ఎంత ప్రేమ ఉందో, ఎంత విశ్వాసం ఉందో, ఎంత భక్తి ఉందో అంతే భక్తి, ప్రేమ, విశ్వాసం గురూజీ మీద ఉన్నప్పుడు మాత్రమే మీరు గురూజీ దగ్గర మంత్రం తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. ఎందుకంటే సిద్ధించదు. గురూజీ పట్ల ప్రేమ లేకపోతే, గురువు యొక్క అనుగ్రహం లేకపోతే, గురువు యొక్క ఆశీర్వాదం లేకపోతే మంత్రం సిద్ధించదు. అందరికీ అంటే ఎవరో అదృష్టవంతులు, వాళ్ళని వాళ్ళ గురువులు, పూర్వజన్మ గురువులు ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. మనలాంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం కావాలి, గురువు యొక్క ఆశీర్వాదం కావాలి, గురువు పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసము, భక్తి ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే గురువు యొక్క ఆశీర్వాదంతో మనం మంత్ర సాధనలో ముందుకు వెళ్ళగలుగుతాము, మంత్రసిద్ధి మనకు కలుగుతుంది. కాబట్టి గురువు పట్ల పరిపూర్ణమైన విశ్వాసంతో గురువు పేపర్లో ఇచ్చారా, టచ్ చేసి ఇచ్చారా, శక్తిపాతం చేయలేదే, మాంత్రిక దీక్ష ఇవ్వలేదే, ఇవన్నీ ఆలోచించకుండా గురువు మీద పరిపూర్ణమైన విశ్వాసంతో గురువు నాకు మంత్రం ఇచ్చాడు, ఆ గురువే నాకు పరదేవతా స్వరూపము, గురువే నాకు సమస్త దేవతా స్వరూపము అని భావించి గురువు పట్ల భక్తి శ్రద్ధలతో మీరు సాధన కానీ చేసినట్లయితే ఖచ్చితంగా మంత్రసిద్ధి కలుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఏదో గురూజీ ఇస్తున్నారు కదా అని మంత్రం వెళ్ళి తీసుకోకుండా గురువు పట్ల మీకు భక్తి శ్రద్ధ ఉందా, లేకపోతే భక్తి శ్రద్ధ పెంచుకోండి. భక్తి విశ్వాసం పెంచుకొని గురువు పట్ల భక్తి విశ్వాసం పెంచుకోవడానికి కావాల్సినటువంటి గురూజీ చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూడండి. గురువు యొక్క గొప్పతనం తెలుస్తుంది, గురువు పట్ల విశ్వాసం పెరుగుతుంది, గురువు పట్ల భక్తి పెరుగుతుంది, గురువు పట్ల శ్రద్ధ పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మంత్రం సిద్ధి అవడానికి అవకాశం ఉంది. భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో వెళ్ళి మంత్రం తీసుకోండి, ఊరికే తీసుకోకండి. ఈ క్వశ్చన్లన్నీ, ఈ ప్రశ్నలన్నీ ఆపేయండి. పేపర్లు రాసిస్తున్నారు, మంత్రం సిద్ధ అవుతుందా లేదా, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి 100కి 100% గురూజీయే నాకు మంత్రం ఇచ్చారు, గురువు అంటే నాకు విపరీతమైన ప్రేమ విశ్వాసం ఉంది అని మీ మనసులో ఉన్నట్లయితే ఖచ్చితంగా మంత్రం సిద్ధ అవుతుంది. రామ్ రామ్.